రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ వైసీపీ ఆధ్వర్యంలో హిందూపురం పట్టణంలోని నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక వైసీపీ ఇన్ఛార్జ్ దీపిక ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు అంబేద్కర్ సర్కిల్ నుండి ట్రాన్స్కో డీఈ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ, పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డౌన్ డౌన్, జగన్ నాయకత్వం వర్ధిల్లాలి అని నినాదాలు చేస్తూ ప్రధాన వీధి గుండా నిరసన ర్యాలీ నిర్వహించారు. ప్రజలకు మేలు చేసే విధంగా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని కోరుతూ ట్రాన్స్కో ఏఈకి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వైసీపీ ఇన్ఛార్జ్ దీపిక విలేకరులతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు మరిచి పరిపాలన సాగిస్తున్నారని ఆరోపించారు. ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే రెండుమార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నారని విమర్శించారు. సూపర్ సిక్స్ అంటూ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ఏ ఒక్క హామీ సక్రమంగా అమలు చేయకుండా మోసం చేస్తున్నారన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంతో దృఢ సంకల్పంతో ప్రజా సంక్షేమ
ఈ రోజు హిందూపూర్ నియోజకవర్గం నుంచి మన వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబమే కాకుండా ప్రజలందరూ వచ్చి ఒక వినతి పత్రం డి ఆఫీస్ లో ఇవ్వడం అనేది జరిగింది. రీజన్ ఏమిటంటే కూటమి ప్రభుత్వము ఈ రోజు ఆరు నెలల్లోనే రెండు సార్లు పెంచినారు కరెంటు ఛార్జీలు. అదే కాకుండా యూజర్ ఫీ అని కూడా వాళ్ళు చార్జ్ చేస్తున్నారు. ఈ రోజు ఎలక్షన్ అయిన తర్వాత కూడా వాళ్ళు ముందైతే ఏదైతే హామీలు ఇచ్చినారో మేము ఇరవై నాలుగు గంటలు ఇళ్లకి అందరికీ ఉచిత విద్యుత్ ఇస్తున్నామనేది అది కూడా తప్పుడే ఈ రోజు. ఎందుకంటే ఇక్కడ మన హిందూపురం నియోజకవర్గంలోనే చూసుకుంటే రోజుకి ఈ చలికాలంలో కూడా రెండు రెండు గంటలు మూడు గంటలు కరెంట్ అనేది కట్ చేస్తున్నారు. అదే కాకుండా రైతుకు రైతులకి ఇస్తున్నటువంటి తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ని కూడా వాళ్ళు ఆపేస్తున్నారు. రెండు వందల యూనిట్ ఎస్సీ ఎస్సీ కాలనీకి అది కూడా తొలగించినారు. అందరికీ వేలలాది రూపాయలు బిల్లులు వస్తున్నాయి. ఇది వాళ్ళు గమనించారు. పచ్చ మీడియాలో కానీ వాళ్ళందరూ చెప్పినారు మేము పెంచాం. అదే ఆడవాళ్ళు ఈ రోజు రోడ్డుకెక్కి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు మీరు చేసింది ఏమిటి? ఈ రోజు పది రూపాయలు ఉండేది రెండు రూపాయలకి తగ్గుతుంది అన్నారు. యాడ్ చేస్తున్నారు సోలార్ పవర్ యూస్ చేసుకొని? ఇవన్నీ ప్రశ్నిస్తున్నాము. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుండా, పథకాలు ఏది ఇవ్వకుండా, ప్రజలకి సౌకర్యం అనేది ఏది కల్పించకుండా మీరు ప్రజల పైన భారం అనేది మోపుతున్నారు. ఈ రోజు పదహైదు వేల కోట్ల భారము ప్రజల మీద మీరు మోపుతున్నారు. చెప్పినారు తప్పితే ఇంతవరకు పూర్తి చేయలేదు. ఒక్క సిలిండర్ ఇవ్వడానికే మీరు అల్లాడిపోతే ప్రజల పైన భారం మోపుతున్నారు. ఇవన్నీ మీరు కట్ చేయాలని, ఇవన్నీ మీరు తొలగించాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు పూర్తి చేయరు. ఇప్పుడు ప్రజల పైన బాధుడే బాధుడు, కరెంటు పేరు చెప్పి కరెంటు ఛార్జీలు పెంపడం చెప్పి బాధుడే బాధుడు.